దేవుని చిత్తం నెరవేర్చేటువంటి దేవుని సంబంధి ఎక్కడైతే ఉంటాడో, ఎవరి ద్వారా దేవునికి యుక్తమైన ప్రార్థనలు చెందుతాయో, ఎవరి ద్వారా దేవుని పని విస్తారంగా జరగబోతుందో ఆ వ్యక్తుల్ని అడ్డగించడానికి వాడు శతవిధాలా ప్రయత్నం చేస్తూ ఆ వ్యక్తులు ఉన్న దగ్గరే వాడు ఎనీ టైం కాచుకుని కూర్చుంటాడు. కొంతమంది అనుకుంటారు, అన్న నేను చాలా మంచిగా ఉంటాను, చాలా భక్తిగా ఉంటాను, చాలా ఆత్మీయంగా ఉంటాను, చాలా జాగ్రత్తగా ఉంటాను, కానీ ఎందుకోనన్నా నేనే తరమబడుతున్నాను, నేనే ఒత్తిడికి గురవుతున్నాను, నేనే చాలా నలిగిపోతున్నాను, నేనెంతో శోధించబడుతున్నాను అని కొంతమంది అనటం నేను విన్నాను. ఒక్క మాట నన్ను చెప్పనివ్వండి ఈ సమయంలో. నీవు ప్రత్యేకంగా శోధించబడుతున్నావు, పదే పదే నలగొట్టబడుతున్నావు, తరమబడుతున్నావు, చంపబడబోతున్నావు అంటే ఏంది అంటే మరణకరమైన అపాయాలు సైతం నీకు కలుగుతున్నాయి అంటే అర్థం ఏంటంటే దేవుని ప్రణాళిక నీ మీద ఉంది. నీ ద్వారా సమాజానికి దేవుడు ఏదో తన చిత్తము నెరవేర్చబోతున్నాడు. నీ ద్వారా దేవుడు తన బలమైన సంకల్పం ఏదో నెరవేర్చబోతున్నాడు. అది నీకు తెలియదు, దేవునికి తెలుసు, సైతానుకు తెలుసు. పదే పదే వ్యసనాల్లోకి నిన్ను నెట్టడానికి చూస్తాడు, పాపంలోకి నిన్ను నెట్టడానికి చూస్తాడు, ఆకర్షణీయమైనవన్నీ నీ ముందుకు తెచ్చి పెడతాడు. ఎందుకు? ఆ ఆకర్షణలకు లోనై నువ్వు అటు మళ్ళితే వాడికి లైన్ క్లియర్ అయిద్ది, నిన్ను చంపే అవసరం ఉండదు, నువ్వు అందులో పడిపో. ఇక దేవుడి చిత్తం, దేవుడి ఆలోచన, దేవుడి ఇష్టం నెరవేర్చాలి, దేవుని పనులు చేయాలి అన్న ఆలోచనలు చేయవాకు. ఇదిగో ఈ చూపించా కదా నీకు బిస్కెట్లు, ఈ బిస్కెట్లు తింటా అట్ట పడి ఉండు అని నీకు తరచుగా పదే పదే ఆ ఆకర్షణీయమైనవి ఎదురు వస్తున్నాయి, నీకు అందుబాటులోకి వస్తున్నాయి, పదే పదే నీకు అవకాశాలు దొరుకుతున్నాయి అంటే నిన్ను దారి మళ్లించడానికి వాడు స్కెచ్ గీశాడని అర్థం. ఎందుకు అంటే నువ్వు అటు ఆకర్షింపబడకుండా ఇటు దేవునిలో అటాచ్ అయి ఉంటే నీ వల్ల వాడికి చాలా ప్రమాదం ఉంది. వాడికంటే వాడి వ్యవస్థకి, వాడి రాజ్యానికే ప్రమాదం ఉంది నీ వల్ల. అంటే రెండు విధాలా నిన్ను ఎఫెక్ట్ చేయడానికి చూస్తాడని చెప్తున్నాను. మొదటిది, శ్రమల చేత నలగొట్టి అవకాశం దొరికితే నీ శాల్తీ లేపటానికి కూడా తరచుగా మరణాపాయాలు నీకు వచ్చేటట్టు చేస్తాడు. ఎందుకు ముందే ఈ పని చేస్తున్నాడు వాడు అంటే, నువ్వు ఉన్నావనుకో వాడికి డేంజర్, చాలా ప్రమాదం. అందుకని అసలు నీకు శాల్తీ లేకుండా చేయడానికి స్కెచ్ గీస్తాడు మొదటిది. రెండవది, ఒకవేళ ఆ అవకాశాలు వాడికి చిక్కకపోతే ఫస్ట్ ఆకర్షణలు, శ్రమలు, చావు ఒకటైతే, ఆకర్షణలు చూపించి నీ దృష్టిని మళ్లించడానికి శాంసన్ని మళ్లించినట్టు. గమనించారా మీరు? శాంసన్ అంటే సంసోను ఫిలిష్తీయులకు కొరకరాని కొయ్య. మనిషి చూస్తేనేమో మామూలుగానే ఉన్నాడు, చేసే పనులేమో గంభీరంగా ఉన్నాయి. పోనీ ఒక 20 అడుగులు పొడు, ఒక 10 అడుగుల వెడల్పు ఉండి ఇంతంత కండల వీరుడైతే ఆ గొప్ప బలం అతని కండల్లో ఉంది అనుకోవచ్చు వాళ్ళు. మనిషి చూస్తేనేమో మామూలుగానే ఉన్నాడు, కానీ గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపాడు. కత్తులు కటార్లు లేవు. కత్తులు కటార్లు ఉన్నోళ్ళనే గాడిద దవడ ఎముక తీసుకుని 1000 మందిని. వాళ్ళకి అర్థం కాల.
అరే మనిషి చూస్తే మామూలుగానే ఉన్నాడు, వీడేంది రిట్ట చేస్తున్నాడు అని జుట్టు పీక్కున్నారు. ఆలోచన చేశారు. 300 నక్కలు పట్టుకొని తోకలు తోకలు కట్టేసి కాగడాలు ముట్టించి వాళ్ళ చేలనే తగలబెట్టాడు. అరే ఒక నక్కే చిక్కదు మనకి, అసలు 300 నక్కలు ఎట్ట చిక్కినాయి, వాటి తోకలు దివిటీలు ఎట్ట ముట్టించాడు, వాళ్ళ చేలు ఎట్ట నాశనం చేశాడు, అర్థం కాదు మనకి. సంసోను ఎగిరి మీదకు దూకిన సింహాన్ని అలా మేకపిల్లను పట్టుకున్నట్టు పట్టుకొని అలా రెండుగా చీల్చి పక్కన పడేసి, మనిషి చూస్తే మామూలుగానే ఉన్నాడు. వాళ్ళకి అర్థం కాల, ఈ గొప్ప బలము దేనిలో ఉన్నదో మనం ఎరుగునట్లు అతని గురించి మనం తెలుసుకుందాం, ఏం చేద్దామని వెతికి వల పన్నారు. ఏంటి వల అంటే, అతడికి ఏవైతే బలహీనతలు ఉన్నాయో, అతడి వీక్ పాయింట్స్ ఏంటి. వెళ్ళాడు, ఆమె పంచన చేరాడు. అప్పటిదాకా అదను చూస్తున్నారు. ఎప్పుడైతే దెలీలా దగ్గరికి చేరాడో, ఆ దొరికిందిరా, వాడి వీక్నెస్ ఏమిటో మనకు అర్థమైంది. సంసోని ఎలా వేటాడారు వాళ్ళు, ఎలా వెతికారు అంటే అతని వీక్నెస్ని గుర్తిరిగే పనిచేశారు. సైతాను మనల్ని దెబ్బతీయటానికి ఫస్ట్ చెప్పాను, శ్రమలతో అసలు చంపడానికే చూస్తాడని. తప్పించుకుంటే మనం దేనికైతే ఆకర్షింపబడతామో అవి మనకు అందేటట్టు చేస్తాడు. అంటే దొంగని పట్టుకోకుండా కుక్కకి బిస్కెట్ వేసినట్టు అనమాట. డైరెక్ట్గా సింపుల్గా చెప్పాలంటే, మీరు చెప్పండి మళ్ళీ, దొంగల్ని పట్టుకోకుండా కాపలా కుక్కకి బిస్కెట్లు వేసినట్టు. అయితే దానికి ఏ బిస్కెట్ ఇష్టమో ఫస్ట్ దొంగోడు తెలుసుకొని ఉండాలి. ప్రభు వాడిని గురించి అన్నాడు, వాడు దొంగయు దోచుకొని వాడునై ఉన్నాడు అని యోహాను సువార్తలో గుర్తుందా? వాడు దొంగయు దోచుకొని వాడునై ఉన్నాడు. వాడు దొంగ. ఎవరు వాడు? సైతాన్ దొంగ. కాబట్టి ఎవరికి ఏ బిస్కెట్ వేస్తే బెండ్ అవుతారో వాడికి తెలుసు. అసలు నీకు ఏ బిస్కెట్లు ఇష్టమో వాడికి తెలుసు. అందుకని నీకు ఇష్టమైన వాడు తీసుకొచ్చి నువ్వు భౌ భౌ అనగానే ఏడిచావు అని వేస్తాడు. ఇక నువ్వు ఆ బిస్కెట్ పట్టుకొని ఇక నీ బతుకంతా తెల్లార్చుకుంటావు అన్నమాట. అప్పుడు ఇక వాడు చేయాలనుకున్నదంతా చేస్తాడు. కొంపతీసి మీలో ఎవరికన్నా ఆల్రెడీ బిస్కెట్లు వేసి ఉంచాడా ఏందో వాడు? లైవ్లో ఉన్నోళ్ళు కూడా ఏమన్నా బిస్కెట్ తింటున్నారా చూసుకోండి. నీకు బిస్కెట్లు వేస్తున్నాడు, నీకు అన్ని అందుబాటులోకి వస్తున్నాయి అంటే కావాలనే నిన్ను వాడు దారి మళ్ళిస్తున్నాడు. నిన్ను వాడు దారి మళ్ళించకపోతే నువ్వు వాడికి పెద్ద ప్రమాదకారి అవుతావని వాడికి తెలుసు. కానీ నీ పవర్ ఏందో, నీకు దేవుడిచ్చిన కృప ఏందో నీకు తెలియచావదు. అది బాధ. అందుకే నిన్ను దృష్టి మళ్ళిస్తున్నాడు వాడు. ఎక్కడైతే దేవుని చిత్తము నెరవేర్చే రోషము కలిగిన భక్తులు లెగుస్తారో, లేచే అవకాశం ఉందో అక్కడ వేస్తాడు వాడు ప్లేస్, వాడు సీటు. భక్తులు ఎక్కడ లెగుస్తున్నారో, భక్తిపరులు ఎక్కడున్నారో, వాళ్ళ వల్ల దేవుని పని జరిగే అవకాశం ఎవరి ద్వారా ఉందో వాళ్ళు ప్రత్యేకంగా శత్రువుకి టార్గెట్ అవుతారు. వాళ్ళని రెండు విధాలా దెబ్బతీయటానికి కొంతమంది, అన్నా నాకు ఎన్ని మరణాపాయాలోనన్నా, ఎన్ని ఆపదలోనన్నా, అని ఎన్నోసార్లు చచ్చిపోయేదాన్నన్నా, నేను ఏందో మరి నేను ఎందుకు బతికానో నాకు అర్థం కావట్లేదంటే, తమరి తలకాయ తమరికి అర్థం కాల, దేవుడు బతికించుకున్నాడు, తమరి పట్ల దేవుని చిత్తం ఏదో ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే శత్రువు నిన్ను ముందు ముందే తుంచేయాలని చూస్తే దేవుడు అడ్డగిస్తూ కాపాడుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే నీ ద్వారా తన పని చేయబోతున్నాడు ఆయన. ఎలా జరిగిద్ది అనే ప్రశ్నలు నువ్వు నన్ను అడగొద్దు, దేవుడు ఎలాగైనా జరిగించుకుంటాడు. అంతేకాదు, ఒక బలమైన బిడ్డవై ఉండి, బలమైన భక్తిపరుడవై భక్తిపరురాలువై ఉండి నువ్వు తరచు రకరకాల శోధనలు, ఆకర్షణలకు గురి చేయబడుతున్నావు అంటే కూడా నువ్వు వాటిలోకి వెళ్లకుండా దేవుని కొరకు నిలబడితే నీ ద్వారా గొప్ప కార్యాలేవో దేవుడు చేయాలని ఆయన సంకల్పం ఉంది గనుకనే, నిన్ను స్పెషల్గా రెడీ చేశాడు గనుకనే, నీకు ఇవ్వాల్సినవేవో స్పెషల్గా కొన్ని గిఫ్ట్లు నీకు ఇచ్చాడు గనుకనే వాడు నిన్ను టార్గెట్ చేసి నీ దృష్టి మరలించడానికి చూస్తాడు.